అందరికీ నమస్కారం. ఈరోజు మద్యపాన నిషేధంలో భాగంగా గ్రామ నూతనంగా ఎన్నిక కాబడినటువంటి గ్రామ సర్పంచ్ గారి సుశీల గారి అధ్యక్షతన, అదేవిధంగా గ్రామ ఉప సర్పంచ్ గారు, అదేవిధంగా గ్రామ పంచాయతీ పాలకవర్గం, అదేవిధంగా స్కూల్కి సంబంధించినటువంటి జెడ్పిహెచ్ఎస్ మరియు ప్రైమరీ స్కూల్కి సంబంధించిన పిల్లలు మరియు గ్రామ పెద్దలు మరియు గ్రామ యువకులు అందరి సమక్షంలో మద్యపాన నిషేధం నిర్వహించాలని, నిషేధం చేపట్టాలని, గ్రామంలో ఎవరు కూడా మద్యాన్ని అమ్మకూడదని, దానికి బానిస కాకూడదని గ్రామ సర్పంచ్ గారి అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. దీన్ని నిన్న జరిగినటువంటి గ్రామ సభలో మనము తీర్మానం చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు గ్రామంలో కూడా అవగాహన కార్యక్రమం, అంటే గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా దీనిపైన అవగాహన కల్పించే విధంగా గ్రామంలో ఉన్నటువంటి అందరికీ కూడా దీనిపైన అవగాహన కార్యక్రమం నిర్వహించే ఉద్దేశంతో ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి సహకరించాలని గ్రామంలో ఉన్న రైలాపూర్ గ్రామ పంచాయతీకి సంబంధించిన గ్రామంలో ఉన్న ప్రజలందరినీ కూడా.